వేదిక ఆధ్వర్యంలో జాతీయ స్థాయి పిలుపుపై ఈరోజు మనం ఇక్కడ ధర్నా నిర్వహించుకుంటున్నాం. కేంద్ర పాలకుల విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఐదు వందల జిల్లాలలో ఇదే విధంగా వందల వేల లక్షల సంఖ్యలో రైతులు, కార్మికులు, కష్టజీవులు అందరూ కలిసి ఈ తరహా కార్యక్రమాన్ని నిర్వహించటం ద్వారా దేశవ్యాప్తంగా రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కేంద్ర పాలకుల ఆలోచనలను, విధానాలను పూర్తిగా ప్రతిఘటించమని పిలుపునివ్వటంలో భాగం ఈ కార్యక్రమం. రైతులకు వ్యతిరేకంగా గత బీజేపీ పరిపాలనలో, ప్రస్తుత పరిపాలనలో కూడా ఇచ్చిన వాగ్దానాన్ని లిఖితపూర్వకంగా, రాతపూర్వకంగా ఇచ్చిన వాగ్దానాన్ని కూడా అమలు చేయటానికి నిరాకరిస్తా ఉన్నారు. మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకొస్తామని, రుణమాఫీ చట్టం చేస్తామని ప్రధానమంత్రి స్వయంగా పదమూడు నెలల పాటు నిరంతరంగా నిరాఘాటంగా సాగినటువంటి రైతాంగ ఉద్యమంకి తలవొగ్గి ఐదు రాష్ట్రాలలో జరిగే ఎన్నికలలో ఓడిపోతామేమోనన్న భయంతో రాతపూర్వకంగా హామీనిచ్చి కూడా సంవత్సరాలు గడుస్తున్నా ఆ హామీ, ఆయన పెట్టిన సంతకం ఎక్కడ ఉందో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది దేశంలో. రైతాంగం ఆనాడు ఈనాడు దేశవ్యాప్తంగా రైతులు పండించే పంటలకు మద్దతు ధరలు లేకపోతే వారు పెట్టిన ఖర్చులు కూడా రాక ఆర్థిక భారం పెరిగి అప్పుల విష వలయంలో కొట్టుమిట్టాడుతూ పంటలు పండించలేని దశకు చేరుకుంటున్నటువంటి దుస్థితి కొనసాగుతున్నా కేంద్ర పాలకులకు చీమ కుట్టినట్టుగా కూడా లేదు. మద్దతు ధరలకు కొనుగోలు చేయకపోతే ఈ దేశంలో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఎట్లా నిరుపేదలకు, దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న ఎనభై ఒక్క కోట్ల మంది ప్రజలకి ఎట్లా బియ్యాన్ని సరఫరా చేయగలుగుతాడని నేను అడుగుతా ఉన్నాను. దారిద్ర్య రేఖ దిగువగా జీవిస్తున్న నిరుపేదలకు కూడా కేవలం మనిషికి ఆరు కిలోలు మాత్రమే సరఫరా అవుతున్నాయి. ఈ రోజున కరోనా సమయంలో పది కిలోలు ఇవ్వటం జరిగింది. ఆ పది కిలోల బియ్యం ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తికి అందాలి అని కష్టజీవులు డిమాండ్ చేస్తున్నా వారి డిమాండ్ కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది.
ఈ ఆరు కిలోల బియ్యం ఇవ్వటానికి కూడా మద్దతు ధరలకు ఆహార సంస్థ ద్వారా, భారత ఆహార సంస్థ ఎఫ్సిఐ ద్వారా కొనుగోలు చేసుకొని పంపిణీ చేయటానికి వీలుగా నిరుపేద ప్రజల ఆకలిని తీర్చటానికి ఎలాంటి ఆలోచనలు చేయకపోగా భారత ఆహార సంస్థతో పాటు మద్దతు ధరలు కొను కోసం కొనుగోలు చేసి ధాన్యాన్ని నిల్వ ఉంచాల్సినటువంటి సంస్థలన్నింటినీ అదాని, అంబానీ లాంటి కార్పొరేట్ కంపెనీలకు తారాదత్తం చేయటానికి నిస్సిగ్గుగా కేంద్రంలో మోడీ పాలన కొనసాగుతూ ఉంది. ఈ సందర్భంగా రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, కష్టజీవుల వ్యతిరేక విధానాలను నిస్సిగ్గుగా బరి తెగించి అమలు చేస్తున్నటువంటి మోడీకి ఈ రోజు మనం నిర్వహిస్తున్న ఈ నిరసన కార్యక్రమం పెద్ద హెచ్చరిక లాంటిది. ఈ రోజు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న లక్షలాది మంది గొంతెత్తి నినదిస్తున్నటువంటి నినాదాలు న్యాయబద్ధమైనవి, నిరుపేద ప్రజల ఆకలి తీర్చేవి, రైతులను రక్షించేవి, కార్మికులను కాపాడేవి. ఈ రోజు హెచ్చరిక కూడా కేంద్రంలో పాలకులు చెవిలో పెట్టకపోతే ఈ దేశంలో పాలన స్తంభింపజేస్తాము అని మరింత ఉధృతం చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను మీ అందరినీ ముందు కోరుకుంటున్నాను. ముఖ్యంగా రుణమాఫీ చట్టానికి సంబంధించి ఈ దేశంలో కార్పొరేట్ కంపెనీలకైతే లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేస్తాడు కేంద్రంలో ఉన్న మోడీ గారు. మరి ఎందుకు నిరుపేద రైతులకి రుణమాఫీ చేయటానికి నిరాకరిస్తా ఉన్నాడు? ఎవరి పక్షం? కేంద్రంలో కొనసాగుతున్న పాలకులు. ఈ దేశంలో నిరుపేదలు ఓటేసి మెజారిటీ ఇచ్చి గెలిపించితే అధికార పీఠంలో కొనసాగుతున్నటువంటి బీజేపీ పాలకులకు దేశ సామాన్య ప్రజలు అక్కర్లేదా? కేవలం కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేస్తారా? వాళ్ళ కోసమే పరిపాలన కొనసాగిస్తారా? నిజంగా ఈ రోజు దేశ ప్రజలు మనందరము కూడా నిఖరమైన రాజకీయ చైతన్యంతో తేల్చుకోవాలా, వీరి అంత చూడటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. మన ఉద్యమాలని ఉధృతం చేయటానికి సమాయత్తమవుతామని నేను కోరుతూ, నిజంగా ఈ రోజున కేంద్రంలో రైతాంగానికి, కార్మిక లోకానికి ఇచ్చినటువంటి హామీలను వారు సాధించుకున్న కార్మికులు సంవత్సరాలుగా స్వాతంత్రం రాకముందే సాధించుకున్నటువంటి చట్టాలన్నింటినీ కాలరాయటానికి ఎవరిచ్చారు ఈ ప్రధానమంత్రికి, ఈ బీజేపీ పాలకులకు? నేను అడుగుతా ఉన్నాను. అందుకోసమే తెచ్చినటువంటి నాలుగు కోట్లను రద్దు చేయటానికి చర్యలు తీసుకోవాలి అని, రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చడానికి కేంద్ర పాలకులు ముఖ్యంగా చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేస్తా ఉన్నాను. మన రాష్ట్రాల్లో కూడా రుణమాఫీకి సంబంధించి, అట్లాగే రైతు భరోసాకు సంబంధించి కూడా ఆలోచన చేసి తీరాలి రాష్ట్ర పాలకులు అని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా కౌలు రైతులకు సంబంధించి ఈ రోజు నేను నిన్ననే ఒక జిల్లా హనుమకొండకు వెళితే కూర్చున్న రైతాంగంలో కౌలు రైతులు ఎంతమంది అంటే అందరూ చేతులెత్తారు. ఒక ఎకరం రెండు ఎకరాలున్న రైతులు కూడా కౌలు చేసుకుంటూ కౌలు రైతులుగా ఉన్నారు. వారికి పొందుతున్నటువంటి అందుతున్నటువంటి పరిస్థితులు ఏ రకంగానూ సరిగ్గా లేవు. అందుకోసమే కౌలు రైతుల సమస్యల మీద కూడా ఈ రాష్ట్ర పాలకులు అట్లాగే కేంద్ర పాలకులు నికరమైనటువంటి దృష్టిని కేంద్రీకరించాలా. రైతాంగంతో పాటు ప్రతి సంక్షేమ పథకం కౌలు రైతులకు అందించటానికి సిద్ధం కావాలి అని డిమాండ్ చేస్తా ఉన్నాను. మనందరి ఉద్యమాలు, ఐక్య ఉద్యమాలు మరింతగా పెనవేసుకోవాలా, మరింతగా ఉధృతం చేయటానికి ఆలోచన చేద్దామని, అందులో తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం నిఖరమైన ముఖ్యమైన పాత్ర నిర్వర్తిస్తుంది అని ఈ సందర్భంగా ప్రకటిస్తూ ముగిస్తాను.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.